మరియు రక్షణ కొరకు అంకితమవుతామని దేశ పౌరులతో ఈ సందేశమును వ్యాప్తి ప్రమాణం చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ దేశ అంతర్గత రక్షణ.
Given by Narendra Modi, there is a tremendous response. Honorable MP for Guntur and Guntur East in charge Shri Makram is being organized very grandly, very enormous. The program is being organized by Sri Galla Jayadev Garu. I am extremely thankful. We are extremely thankful to Sri Galla Jayadev Garu, organized by BJP leaders. Garu తోటి మరి నల్లూరు స్వామిని 100 meters run.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి రోజు రన్ ఫర్ unity అనేది ఈరోజు మొదలు పెడుతున్నాం. గుంటూరులో కూడా మొదలు పెడుతున్నాము. ఇది ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి పిలుపుతో దేశం మొత్తం ప్రతి సిటీలో చేస్తున్న కార్యక్రమం ఇది. పటేల్ గారు ఎన్నో మన దేశానికి as one of the founding ఫాదర్స్గా, first deputy prime minister of India, first home minister of ఇండియాగా ఉండి ఇండియాను మొత్తం యూనిఫై చేసింది సర్దార్ వల్లభాయ్ పటేల్. కాబట్టి ఈ unity రన్ ప్రతి సంవత్సరం చేయాలనుకుంటున్నాం. Thank you. Acharya NG Ranga statue నుంచి మదర్ టెరీసా స్టాచ్యూ వరకు ఈ unity రన్ చేసి ప్రతి సంవత్సరం కూడా పటేల్ గారిని గుర్తు చేసుకునే దానికి ఇది చేస్తామని చెప్తూ ఈరోజు మొదలు పెడుతున్నాం.